Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు మిమ్మల్ని ఆర్థికంగా ఉన్నతంగా ఎదగకుండా మిమ్మల్ని ఆపేసే, అంటే మీకు మీ ఎదుగుదలని ముందుకు సాగకుండా ఆపే కొన్ని నెగిటివ్ ఎనర్జీ, దానిని ఎలా రిమూవ్ చేసుకోవాలి అన్న విషయం మీద ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, మనీ మంత్ర ద్వారా మీ జీవితంలో ఉన్న ఎటువంటి ఆర్థిక సమస్య నుంచైనా బయటపడాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కోరినంత డబ్బు సంపాదించకుండా, అలాగే మీరు రీచ్ అవ్వాల్సిన గోల్ని రీచ్ అవ్వకుండా ఆపేస్తున్న కొన్ని నెగిటివ్ ఆలోచనలు, ఈ ఒక్క టెక్నిక్ అప్లై చేశారు అంటే చాలా ఈజీగా, అంటే నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ బ్లాక్స్ చాలా ఈజీగా ఈ ఒక్క టెక్నిక్తో బయటకు పోతాయి. జాగ్రత్తగా వినండి. నెగిటివ్ ఆలోచనలు అనేవి మనలోని ఒక ఫ్రస్ట్రేషన్, అశాంతి, కొంచెం అనీజీనెస్ అనేవి క్రియేట్ చేస్తూ ఉంటాయి. నిజం చెప్పాలంటే నెగిటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తి చేయాల్సిన పని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేడు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సంకల్పం ఉంటే ఏదైనా సాధించగలం అంటారు కదా, ఇది నిజమే కదా. కాబట్టి సంకల్పం అనేది మనం చేయాల్సిన పని పైన జరుగుతుంది అని పెడితే బాగుంటుంది. కానీ చేయాల్సిన పని మొదలుపెట్టి స్టార్టింగ్లోనే అవుతాదా లేదా, అవ్వదేమో, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు యాడ్ చేయడం అనేది చేయాల్సిన పని అవ్వాల్సిన పనికి ఒక అడ్డంకిలాగా ఏర్పడతాయన్నమాట. చాలామంది చేసే తప్పు, ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఒక 2 lakhs తోటో 5 lakhs తోటో ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు. బాగుంది, చక్కగా మంచి ప్లాన్తో ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు, సక్సెస్ అవ్వాలని కోరుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు? మీరు ముందుగా స్టార్ట్ చేసి ఫెయిల్ అయిన బిజినెస్ గురించి తలుచుకుంటూనో, లేదంటే ఎవడో ఇటువంటి బిజినెస్ పెట్టి ఫెయిల్ అయ్యాడు అని తలుచుకుంటూనో, ఆ నెగటివ్ ఆలోచనల్ని ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు యాడ్ చేస్తూ ఉంటారు. అంటే ఆ నెగటివ్ని గతంలో జరిగినది అవ్వచ్చు, లేదంటే వేరే వాళ్ళది అవ్వచ్చు. ఆ నెగటివ్ ఆలోచనల్ని ఇప్పుడు తలుచుకుంటూ ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అది ఎంతవరకు కరెక్టో ఆలోచించండి.
నేను నా స్టూడెంట్స్‌కి చెబుతున్నది, అలాగే ఈ వీడియోలో కూడా చెబుతున్నాను. గతములో జరిగిన చెత్తని, నెగటివ్‌ని వదిలిపెట్టేసేయండి. గుర్తుపెట్టుకోండి, వదిలేసేయండి. మీరు ఒక ఇంటి నుంచి కొత్త ఇంటికి మారుతున్నప్పుడు పాత ఇంటిలో ఉన్న చెత్త చెదారాన్ని, పనికి మాలిన వస్తువుల్ని ఎలాగైతే వదిలేసి కొత్త ఇంటికి వస్తామో, అలాగే మీరు ఈ సబ్జెక్ట్‌లో ఉండాలి, ఫాలో అవ్వాలి, కొత్త జీవితాన్ని ప్రారంభిస్తూ మీరు ఉన్నత స్థితికి ఎదగాలి అంటే మీకు గతంలో జరిగిన చేదు అనుభవాలని, నెగటివ్స్‌ని వదిలిపెట్టడం అనేది ఉత్తమం. అర్థం చేసుకోండి. ఎలాగైతే ఒక చిన్న బెల్లం ముక్కను ఒక దగ్గర పెడితే దాని చుట్టూ విపరీతంగా చీమలు ఎక్కడెక్కడవో వచ్చి ఆ బెల్లం చుట్టూ ఏమంటారు చీమలన్నీ వస్తాయో, అలాగే మీరు గనక కొన్ని నెగెటివ్ ఆలోచనలతో తిరుగుతున్నారు ఉంటే, పదే పదే ఆ ఆలోచనలతో ఉన్నారు అంటే, ఇంకా ఎన్నో నెగెటివ్ ఆలోచనలన్నీ కూడా ఒక నెగెటివ్ ఆలోచన చుట్టూ యాడ్ అవుతూ ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే నెగెటివ్ ఆలోచనలు మొదట్లోనే కట్ చేయడానికి ట్రై చేయండి. మరి ఈ నెగెటివ్ ఆలోచనల నుంచి పాజిటివ్ ఆలోచనలకి వెళ్ళాలి అంటే ఏం చేయాలి అంటే, ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మీరు వేరే ఊరికి వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ చక్కగా రెడీ అయిపోయారు ఫ్యామిలీ అంతా. రైల్వే స్టేషన్‌కి వెళ్ళాలి. బయలుదేరుతున్నారు. బయలుదేరిపోయారు, వెళ్తున్నారు. క్యాబ్‌లో ఉన్నారు, వెళ్తున్నారు. టైం అయిపోతుంది. మీ ఆలోచనలన్నీ ఎలా ఉంటాయి? ట్రైన్ వచ్చేస్తుందేమో, వెళ్ళిపోతుందేమో, అయ్యో! ఈ టికెట్ల డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయేమో, ఎలా వెళ్ళాలి, ఎలా రీచ్ అవ్వాలి, ఇప్పుడు మళ్ళీ నేను కారులో వెళ్తే చాలా ఖర్చు అయిపోతుందేమో, అమ్మో! ట్రైన్ అనేది ఇంకా అసలు వెళ్ళిపోయింది అని ఇలాంటి నెగెటివ్ ఆలోచనలతోటే ఉంటారు తప్ప, మీ ఆలోచనలు ఇవన్నీ కూడా నెగెటివ్ ఆలోచనలు. ఇలాగే ఆలోచిస్తారు తప్ప, మరి నిజంగా ట్రైన్ అనుకున్న టైంకి మీరు రీచ్ అయ్యి చక్కగా ట్రైన్‌లో కూర్చొని హ్యాపీగా జర్నీ చేయాలి అంటే, మరి ఆ నెగెటివ్ ఆలోచనల నుంచి పాజిటివ్‌కి ఎలా రావాలి అంటే, ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయాలి. ఎట్లా? నేను అనుకున్న టైంకి రీచ్ అవుతాను రైల్వే స్టేషన్‌కి. ట్రైన్ నా కోసం వెయిట్ చేస్తది కావాలి అంటే. లేదంటే ట్రైన్ ఒక 5 నిమిషాలు లేట్ చేసి నేను వచ్చే వరకు, నేను స్టేషన్‌కి రీచ్ అయ్యే వరకు ట్రైన్ కదలదు. చక్కగా నా జర్నీ సాగుతది అని ఇలాంటి పాజిటివ్ ఆలోచనలు పెట్టుకోవాలి. కానీ అలాంటి నెగెటివ్ ఆలోచనలు పెట్టుకోవడం ద్వారా ఒకదానికి ఒకటి నెగెటివే యాడ్ అవుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచనలతో ఉంటారో, మీరు ఒక 5 మినిట్స్ లేట్ అయినా సరే ట్రైన్ కూడా ఏదో ఒక కారణంతో ఒక 5-10 మినిట్స్ డిలే అవుతది. ఇది విశ్వనియమాలు ఇవన్నీ కూడా. యూనివర్స్‌ని మీరు ఎంత ప్రాధేయపడుతూ మీరు పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకుంటారో పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి.
మీరు ఎప్పుడైతే పాజిటివ్ అఫర్మేషన్ పెట్టుకొని రైల్వే స్టేషన్‌కి వెళ్తూ ఉంటారో ట్రాఫిక్ ఆటోమేటిక్‌గా క్లియర్ అవుతది. ఎప్పుడు 5 మినిట్స్ పడే సిగ్నల్ మీకోసం క్లియర్ అవుతుంది. అంటే పరిస్థితిని అనుకూలించడం అంటారు. అంటే పాజిటివ్ అఫర్మేషన్స్, పాజిటివ్ ఆలోచనలకి ఉన్న పవర్ అటువంటిది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు కారు ఎక్కారు, కారులో కూర్చున్నారు, ఎక్కడికో వెళ్ళాలి. కారు స్టార్ట్ చేశారు, ఇంజిన్ స్టార్ట్ చేశారు, హ్యాండ్ బ్రేక్ వేసుంది, యాక్సిలేటర్ ఇస్తున్నారు. కారు కదులుతుందా? కదలదు కదా. హ్యాండ్ బ్రేక్ తీయకుండా కారు మీరు ఎంత యాక్సిలేటర్ ఇచ్చినా వెళ్ళదు. కాబట్టి అది ఎంత నిజమో, మీలో నెగటివ్ ఆలోచనలు గనక పెట్టుకుంటూ మీరు ఎంత పాజిటివ్‌గా ముందుకు వెళ్ళాలి, ఏ పని తలపెట్టినా జరగదు. ఆ విషయం కూడా అక్షర సత్యం. కారు ముందుకు వెళ్ళాలి అంటే హ్యాండ్ బ్రేక్ తీయాలి, జాగ్రత్తగా గేర్ మార్చి యాక్సిలేటర్ ఇస్తే ఎలా వెళ్తుందో, అలాగే మీరు ఉన్నత స్థితికి వెళ్ళాలి, మీరు అనుకున్న పనులు నెరవేరాలి అంటే ముందు మీలో ఉన్న నెగటివ్ బ్లాక్స్, నెగటివ్ ఆలోచనల్ని తీసేయాలి. ఈ విషయం అర్థం చేసుకోండి. నెగటివ్ ఆలోచనలు గనక కంట్రోల్ చేసుకుంటూ పాజిటివ్ ఆలోచనలతో గనక మీరు ఏ పనైనా మొదలు పెట్టారు అంటే తక్కువ ఎనర్జీతో ఎక్కువ సక్సెస్ అందుకుంటారు. ఇది 100% నిజం. అర్థం చేసుకోండి. విశ్వం యొక్క అనుగ్రహంతో తక్కువ ఎనర్జీతో ఎక్కువ సక్సెస్ అంటే అనుకున్న పనులన్నీ చాలా ఈజీగా అవుతాయన్నమాట యూనివర్స్ యొక్క సహకారంతో. ఇది అక్షర సత్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.